హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka and vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఏమేమి వంటలు చేశారు ఫ్రెండ్స్, ఏం స్పెషల్ చేశారు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. నేను ఎలా మాట్లాడుతున్నాను అనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏంటి ఈ వీడియోలో కనిపించేది అనుకుంటే మిక్సీని అయితే కొత్త మిక్సీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ కొత్త మిక్సీతో పాటు అయితే గ్రైండర్ కూడా తీసుకున్నాను. ఈ గ్రైండర్ కళ అయితే కొన్ని సంవత్సరాల కళ అయితే నాదైతే, నిజం చెప్పాలంటే ఎప్పుడు తీసుకుంటా అనుకుంటాను కానీ తీసుకోను. నేను ఈ గ్రైండర్ తీసుకోవడానికి షాప్కి అయితే 2-3 సార్లు వెళ్ళాను. అది తీసుకోకుంటే ఇంకో వేరే ఐటెం తీసుకొని వచ్చాను అనమాట. నేనైతే దసరా దీపాలకు ఆఫర్స్ వస్తాయి కాబట్టి తీసుకుంటానని చెప్పి అనుకుంటాను. అవన్నీ మళ్ళీ మర్చిపోతాను. దసరా అయిపోతే, దీపావళి అయిపోతే, మళ్ళీ న్యూ ఇయర్ కూడా వస్తుంది అనమాట. అప్పుడు కూడా తీసుకోను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దసరా దీపాలకు ఆఫర్స్ వస్తాయి కదా, అప్పుడు తీసుకుంటాను అనుకుంటా. అసలు అప్పుడు కూడా తీసుకుంటాను నేనైతే. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ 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 ఉంటుంది. ఇప్పుడు నాకైతే నా కల అయితే నెరవేరింది. చిన్న చిన్న వస్తువులు కల నెరవేరుతుంది, ఒక సంతోషం ఉంటుంది తెలుసు అదే మీకు అందరూ తెలిసే ఉంటుంది. ఆడవాళ్ళది ఎలా ఉంటుంది అంటే ఒక చిన్న వస్తువైనా మనం మనస్ఫూర్తిగా మనం కొనుక్కుంటే అది ఆనందమే వేరు ఉంటుంది కదా. అందులో మీరెంతమంది ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. దోశల పిండి అయితే నేను ఆల్రెడీ పొద్దున నానబోసి అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ అయితే దోశల పిండి అయితే నేను గ్రైండర్లో వేసాను. ఇది బఠానీ, సోలా బఠానీ అనమాట. మార్నింగ్ కర్రీ కోసం అయితే ఈ వీడియోనైతే నిన్న ఈవినింగ్ వీడియోతో పాటు ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి చేశాను అనేది అయితే మీకైతే షేర్ చేయడానికి అయితే తీసాను అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే రాగి పిండితో దోశలు వేసాను నేనైతే. మిక్సీ కన్నా గ్రైండర్లో అయితే దోశలు అయితే చాలా స్మూత్గా వచ్చాయి ఫ్రెండ్స్, నాకైతే నచ్చిందనమాట. ఇందులో రాయి కదా, గ్రైండర్ అంటేనే రాయి కాబట్టి రోట్లో నూరినట్టే ఉంటుంది కాబట్టి అనేది స్మూత్గా వచ్చాయి అనమాట. నాకు మంచిగా అనిపించింది. నాకు అలా నెరవేరినందుకైతే నిజం చెప్పాలంటే చాలా ఆనందంగా ఉన్నాను నేనైతే. మళ్ళీ ఈరోజు కర్రీ అయితే చూసారు కదా మీరైతే, చోలే బఠానీ కర్రీ ఈరోజు అయితే రాగి పిండితోనే నేను దోశలు చేశాను మార్నింగ్ అయితే. దాని కాంబినేషన్లో చట్నీ చేశాను అనమాట. ఈరోజు మా పిల్లలకు ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ ఉంది కాబట్టి అయితే మార్నింగ్ అయితే బాక్స్ అయితే ఏం పెట్టలేదన్నమాట. 12:30కి వచ్చారు వాళ్ళు. వచ్చేసరికి అయితే నేనైతే చోలే బఠానీ కర్రీ అయితే చేశాను అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ప్లెయిన్ దోశ చేశాను, అలాగే మళ్ళీ రాగి దోశ కూడా చేశాను అనమాట. రెండు ప్లెయిన్ దోశ ఒకటి, రాగి దోశ ఒకటి అలా తినడానికైతే అలా చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ టైం రాగి దోశ తినడం అయితే ఫస్ట్ టైం అనమాట. నేనైతే రాగి పిండితోని నేను అందులో దోశ పిండిలలో రాగి పిండి కలిపి నేను దోశ చేశాను అనమాట. సపరేట్గా రాగులతోనైతే కాదు, రాగి పిండితోని బియ్యం పిండిలో కలిపి నేను దోశ చేస్తాను. అలాగే ఈ కర్రీ అయితే బఠానీ కర్రీ అయితే బఠానీ మసాలా కర్రీ అయితే చేస్తాను అనమాట. ఈ కర్రీ కూడా నేనైతే కొత్తగా ట్రై చేశాను. కర్రీ కొత్తగా ట్రై చేశానని చెప్పాను కదా ఫ్రెండ్స్.
చోలా బఠానీ కర్రీ అనమాట. ఇది మసాలా కర్రీ చేశానమాట. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. గ్రేవీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. నేను ఎంత పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పి అయితే నేను అనుకోలేదు. కొత్తగా ట్రై చేశాను కూడా ఎలా వస్తుందని చెప్పి అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. కర్రీ అయితే కొత్తగా ట్రై చేశాను చెప్పినగా ఫ్రెండ్స్ మీకైతే చోలా బఠానీ మసాలా కర్రీ అనమాట. చాలా పర్ఫెక్ట్ కూడా వచ్చేసింది. గ్రేవీ కూడా టేస్టీగా ఉంది. బఠానీ కన్నా నాకు గ్రేవీ నచ్చింది అనమాట. అందులో ఈ కర్రీ అయితే ఇంకా 2-3 రకాలు, 4-5 రకాలు కూడా చేసుకోవచ్చు. మనం ఎలా తినాలనుకుంటే అలా చేసుకోవచ్చు అనమాట. మీరు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఇది రైస్లో కన్నా చపాతీలో కానీ పూరి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఆల్రెడీ అందరూ ట్రై చేసి అలా చేసే ఉంటారు. నేనే కొత్తగా ట్రై చేశాను. నాలాగే ఇంకెవరన్నా ఉంటారు కదా కొత్తగా ట్రై చేసేటోళ్ళు అయితే రైస్లో కన్నా పూరీలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే మసాలా అయితే వేయలేదు ఫ్రెండ్స్. మేమైతే కారం కూడా చాలా తక్కువ తింటాం అనమాట. చాలా అంటే చాలా తక్కువ తింటాం. నాకైతే కారం అయితే అసలు పడదనమాట. అసలు మసాలా అయితే అంతకన్నా పడదనమాట. నేను మసాలా నాన్ వెజ్లో తప్పించి నేను ఎందులో మసాలా వాడను. ఇప్పుడైతే మా బాబు నేనైతే కలిసి తింటున్నాము అనమాట. మా బాబు కింద కూర్చొని తినడానికైతే చాలా సిగ్గుపడుతూ మొక్కమాటం పడుతూ అయితే నా పక్కనైతే కూర్చున్నాడు. కూర్చోను కూర్చోను అనుకుంటే నా పక్కన కూర్చున్నాడు అనమాట. ఫేస్ అయితే కొంచెం అదాలో పెట్టి నా పక్కన కూర్చున్నాడు అనమాట. తిన్నాడు అనమాట. ఎలా కూర్చున్నాడో మీకు కనిపిస్తుంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికి బాయ్. మరి ఉంటాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే.